హలో అండి, ఎలా ఉన్నారు? వీడు నా మనవడు అంగన్వాడీలోకి వెళ్ళి కుర్చీని తీసుకొని వచ్చిండు.
కాలు మీద కాలేసుకో మంచి కింద కానీ కింద కానీ కూర్చోడు.
ఏడుస్తుంటే టీచర్ కూడా తీసుకుని వెళ్ళి అమ్మ, రెండు రోజులైనా తీసుకొచ్చి ఇల్లు అని చెప్పింది.
అంగన్వాడి నుంచి దబ్బుకొచ్చుకుంటావారా?
అందులో పోయి అసలు రావట్లేదు, ఏడుస్తుండు.
భలే చేసుకొచ్చుకుంటున్నా.
కుర్చీ కావాలని ఏడుస్తుంటే ఇంటికి ఎదురంగానే కదా అని తీసుకొని వెళ్ళి అమ్మ అన్నది.
ఆనుకో మంచిగా అనుకో.
తీసుకొచ్చిన కాంచి కుర్చీలోనే కూర్చుంటుండు,
బళ్ళ పోయినందుకు కుర్చీ వేసుకుని వస్తావు. బాగుందా కుర్చీ? సూపరా సూపరా
కుర్చీలోనే కూర్చుంటుండు అనమాట.
సూపర్గా ఉందా?
సూపర్గా ఉందంట కుర్చీ. ఎలా ఉందిరా అంటే సూపర్గా ఉంది అంటుండు. సూపర్గా ఉందని ఇట్లా చూపించి మళ్ళీ ముద్దు పెట్టుకుంటాడు చేతిని.
సూపర్
సూపర్గా ఉందట కుర్చీ.
బాగుందా కుర్చీ? ఇట్లా సూపర్ అంటే ఇట్లా అను, సూపర్ అనమ్మా, ఇట్లా సూపర్.
మా వీడియోస్ని సపోర్ట్ చేయండి ప్లీజ్.
కొనుక్కొద్దా ఉండు కుర్చీగా.